ఈ తమో గుణానికి ఉదాహరణ చెప్పాలంటే మనలో పెద్దవాళ్ళందరికీ తెలిసే ఉంటుంది, పోయేటప్పుడు చెవిలో నారాయణ మంత్రం చెప్పడం గురించి. శరీరం విడిచి ఒక జీవుడు వెళ్ళిపోయేటప్పుడు అతని శరీరం దగ్గరున్న బంధువులు, పిల్లలు, భార్య ఎవరో ఒకళ్ళు అతని చెవిలో నారాయణ మంత్రాన్ని పలికితే జీవుడికి అప్రయత్నంగా నారాయణుడి మీదకి ఆలోచన వెళ్ళి సత్వగుణం ప్రకాశించి అతనికి ఊర్ధ్వలోకాలకి దారి దొరకడానికి ఆస్కారం ఉంది. ఇది కేవలం ప్రయత్నం మాత్రమే. ఇన్నేళ్లుగా అతను అంటిపెట్టుకున్న గుణాలు ఆ మంత్రాన్ని పలకనీయవు, చెవి వరకు చేరనీయవు. ఎలా అంటే ఒక ముసలాయన ప్రాణం పోతున్న సమయంలో అయ్యో అమ్మ అంటే అరుస్తున్నాడు. కూతురు, కొడుకు, కోడలు, మనవలు, అల్లుడు అందరినీ, బంధువులు అందరినీ పిలుస్తున్నాడు, తలుచుకుంటున్నాడు. కొంచెం జ్ఞానం ఉన్న స్నేహితుడు ఒకడు ప్రాణం పోతున్నా ఇతనికి తాపత్రయం పోవడం లేదని గ్రహించి నారాయణ్ణి గుర్తు చేయడానికి ఒక నారం తెచ్చి అతనికి చూపించాడు. ఏమిటిది ఏమిటిది అని ఆ పోయి అతన్ని రెట్టించి రెట్టించి అడుగుతున్నాడు. ఆయన కళ్ళు చిట్లించి దాన్ని చూసి, ఇదే పీచు పీచు, ఇంకా పెద్దుండ మంచం కింద ఉండాలి, ఉందా ఎవరైనా పట్టుకెళ్ళారా చూడు అని సమాధానం చెప్పాడు. అంటే అతనిది రజోగుణం స్థాయి కూడా దాటి తమోగుణంలోకి వెళ్ళిపోయిందనమాట.